Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి Suzuki Ertiga V D I S H V smart hybrid one point five litre diesel engine. Vehicle వచ్చేసి సెకండ్ ఓనరు, కేవలం తొంభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ రికార్డ్ ఇస్తాం సార్. వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేయిస్తా, ఒకసారి చూపిస్తాను. ఒకసారి మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Ertiga V D I S H V smart hybrid one point five litre diesel engine. Vehicle వచ్చేసి సెకండ్ ఓనర్ పేరు మీద ఉంది. రెండు వేల పంతొమ్మిది పదో నెల, రెండు వేల ఇరవై జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క ఆర్సీ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఐదు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఒకటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. బ్యానెట్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మేజర్ వర్క్ ఏం లేదు. ఒకసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. Fourteen ninety eight cubic capacity sir. Vehicle showroom నుంచి వచ్చిన ఆప్రాన్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్. ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది క్యూబిక్ కెపాసిటీ. కొద్దిగా క్లీన్ చేస్తారా? టైం టు టైం సర్వీసింగ్ ఉంది సార్. షోరూమ్ ట్రాక్ ఇస్తాము. రెండు వేల ఇరవై మూడులో చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. వెహికల్ సంబంధించిన ఫ్రంట్ లెగ్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా రస్ట్ ఫామ్ అయింది అంతే, వర్క్ ఏం కాలేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. Radiator upper lower cross member కూడా ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ సంబంధించిన లెగ్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్, టూ రెండు సైడ్ల. ఇంజన్ పొజిషన్ ఎలా ఉందో చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ టైరు చూసుకున్నట్టయితే మనకు వందకు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ సస్పెన్సర్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ నాయిస్ అయితే లేదు, పర్ఫెక్ట్ ఉంది సార్. లోపల సైడ్ ఎటువంటి వర్క్ అయితే అయినట్లేదు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు వెహికల్లో.
పిల్లర్ చూసుకున్నట్టయితే ఇన్ఫ్యాక్ట్ మొత్తం కంపెనీ పంచింగ్స్తోనే ఉన్నాయి సార్. ఇంజన్ ఆనే ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు, సస్పెన్షన్లో కూడా ఎటువంటి వర్క్ లేదు. తొంభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది ఇప్పటి వరకు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ కంట్రోలర్స్ ఉంటాయి సార్. కంపెనీ నుంచి వచ్చిన సిస్టమే ఉంది. డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఏసీ ఫంక్షన్ మంచి వర్కింగ్లో ఉంది సార్. వెహికల్ వచ్చేసి six plus one manual gear box, six speed అంటాం కదా అది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్ని మంచి వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. మంచి బూట్ స్పేస్ ఉంటుంది. డీజిల్లో మనకు ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్లో ఉంది, సారీ సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. మీకు వెహికల్ డెలివరీ ఇచ్చేటప్పుడు సెకండ్ కీ కూడా ఇస్తాం సార్. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో లేదు, చూసుకోవచ్చు. బీజే కొడుతుంది. సీట్ కవర్లు వచ్చేసి వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఏసీ కూడా వర్కింగ్లో ఉంది, సెంటర్ ఏసీ. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించడం జరిగింది. టైర్ వచ్చేసి బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. సియట్ కంపెనీ టైర్ ఉంది. డిక్కీ సైడ్ చూసుకోవచ్చు, డోర్ కానీ డిక్కీ సైడ్ ఎటువంటి వర్క్ అయితే కాలేదు. మంచి బూట్ స్పేస్ కూడా ఇచ్చిండు వెహికల్లో, చూసుకోవచ్చు. వెహికల్ తగ్గట్టు మంచిగా బూట్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్లో. Seven seater capacity vehicle sir. వెహికల్లో రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది సార్. పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, వందకి యాభై శాతం స్టెప్నీ టైర్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది సార్, చూసుకోవచ్చు. కంప్లీట్ టైం టు టైం అనేది వెహికల్ అనేది షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ ఉంది.
Front left side tyre చూసినట్టయితే ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. చూసుకోవచ్చు, వెహికల్లో మనకు ఏమన్నా వర్క్ అయితే మనకు నీట్గా మొత్తం వీడియోలో చూపించడం జరుగుతుంది sir. Right side second door, quarter panel రెండు టచ్ ఆఫ్ అయితే అయింది. అది కూడా షోరూంలో చేయించడం జరిగింది. దానికి మించి వేరే వర్క్ అయితే ఏం లేదు. మన దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం మేము మొత్తం క్లియర్గా చూసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం సార్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. రైట్ సైడ్ రెండు డోర్లు, ఒక door right side second door ఒకటి, క్వార్టర్ ప్యానల్ ఒకటి టచ్ ఆఫ్ వర్క్ అయింది సార్. మేజర్ వర్క్ ఏం కాలేదు. తొంభై మూడు వేల కిలోమీటర్లు, second owner, second key available ఉంది. విత్ షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, రెండు టైర్లు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Manual gear box, six speed manual gear box, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది క్యూబిక్ కెపాసిటీ వెహికల్ వచ్చేసి. ఎటువంటి వర్క్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్మెంట్ ఉంది. మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఏ డోర్ కానీ ఏ పీస్ కానీ రీప్లేస్మెంట్ లేదు. వెహికల్ వచ్చేసి డీజిల్లో మనకు ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. వెహికల్ మోడల్ చూసినట్టయితే రెండు వేల పంతొమ్మిది పదో నెల రెండు వేల ఇరవై జనవరిలో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై వరకు ముప్పై ఐదు వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉండే, నిన్న ఇరవై నాలుగో తారీఖు ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది సార్. రీసెంట్ లెవెల్లో తీసుకుంటా అంటే ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు. వెహికల్ పైన ఫైనాన్స్ ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. నెట్ పేమెంట్. ఎవరైనా ఫైనాన్స్ ఆప్షన్కి వెళ్తా అంటే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇచ్చి మిగతాది ఫైనాన్స్ అయ్యేదాకా వెహికల్ మా దగ్గర పెడతాం. ఇవే కాకుండా రెండు మూడు ఎర్టిగాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, మీకు ప్రొవైడ్ చేస్తాను. వెహికల్ ఒకసారి డీల్ అయితే మాత్రం కమిషన్ తీసుకుంటాను sir. Maruti Suzuki Ertiga Maruti Suzuki Ertiga V D I one point five litre diesel engine, second owner, తొంభై మూడు వేలు తిరిగింది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ ఉంది సార్, సెకండ్ ఓనరు. వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. తొమ్మిది పది లక్షల అరవై వేలు చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you for watching. జై హింద్.